ఈరోజు నేతి బీరకాయ పప్పు తయారు చేసుకుందాం. పప్పు పోసి వాటర్తో కడిగి పెట్టుకోవాలి. ఒక గంట కానీ 2 గంటలు కానీ నానబెట్టుకోవాలి పప్పు. అప్పుడే దాంతో ఏమన్నా కెమికల్స్ ఉన్నా అటువంటివన్నీ పోతాయి. నేతి బీరకాయలని చెక్కు తీసేసి ముక్కలుగా తరుక్కోవాలి. నేతి బీరకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకుందాం. ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలే చేసుకోవాలి. నేతి బీరకాయ కదా, త్వరగా ఉడికిపోతుంది. ఈ నేతి బీరకాయ కార్తీక మాసంలో దొరికితే కంపల్సరీ తినాలంట పెద్దవాళ్ళు చెప్పారు. పోసుకొని కొంచెం వాటర్ పెడితే నేతి బీరకాయలో వాటర్ ఉంటుంది బాగా, అందుకని కొంచెం వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో పప్పు కూడా ఒక పక్కన ఉడికించుకోవాలి. నేతి బీరకాయలో ఎన్ని వాటర్ వచ్చాయో చూడండి. కొంచెమే వాటర్ పోసాం కదా. దీంతో పసుపు, చింతపండు మన పులుపు తగ్గట్టుగా ఉప్పు వేసి ఉడికించుకోవాలి. బాగా ఉడికిపోయింది నేతి బీరకాయ పప్పు. నేతి బీరకాయ ఉడకపెట్టింది మొత్తం కలిపేసి వెనిపి పెట్టుకున్నాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఆయిల్ వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇవి తాలింపు దినుసులు: ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, తెల్లగడ్డలు, కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కారం తక్కువగా ఉంది, అందుకని కొంచెం కారం వేస్తున్నాను. పప్పు కూర రెడీ అయిపోయింది.